ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe ఒంటికి ఎంతో చలువ చేసి ఈ Summerలో బాగా ఉపయోగపడే ఇన్స్టాంట్గా చేసుకునే రెసిపీ లాగా ఉండేలాగా చలువ వడలు, అదే అండి దహీ వడలు చేసుకోవడం చాలా ఈజీ. ఈ ఎండలకి కడుపులో చల్లగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. పొద్దునే చేసి పెట్టుకున్నామంటే మధ్యాహ్నం కానీ లేదా ఈవినింగ్స్ కానీ అలా ఈజీగా తినేసేయచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ ప్రాసెస్ అంతా సింపుల్గా చిన్న చిన్న టిప్స్తో చెప్పేస్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా మినప్పప్పుని నానబెట్టి పెట్టుకోవాలి. మనం పొద్దునే చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవచ్చు, ఏదన్నా పండగలకి కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా నానబెట్టిన మినప్పప్పుని మనం నీట్గా శుభ్రం చేసి కడుక్కొనేసి పెట్టుకోవాలి. వీటిని మనం చుక్క నీరు లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మిక్సీ జార్ యూజ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు. గ్రైండర్లో చేస్తే ఏమవుతుందంటే బాగా గుల్లగా వస్తుంది. ఇక్కడ గుల్లగా రావడానికి నేను కొంచెం బేకింగ్ సోడా అయితే యూజ్ చేశాను. ఇక్కడ చుక్క నీరు లేకుండా మొత్తం మిక్సీ జార్లో ఇలాగ నీట్గా బ్లెండ్ చేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఇలాగ రౌండ్ షేప్లో ఒక cut and fold methods, round method అంటారు కదా, అలాగే ఇలా రౌండ్ మెథడ్లో స్పూన్తో తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పడం వల్ల లోపల పిండి అంతా ఫ్లఫీగా వస్తుంది. మనం గ్రైండర్లో చేస్తే ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుందన్నమాట. ఇలా మీకు ఫ్లఫీగా వచ్చింది లేదో తెలియడానికి కూడా ఒక టిప్ ఉంటుంది, దాన్ని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా అయితే ఇక్కడ మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా మొత్తం అంతా కలిపి తిప్పుకోవాలి. ఇలా బాగా ఒకటే డైరెక్షన్లో తిప్పిన పిండిని కొంచెం తీసుకొని నీళ్ళల్లో వేసామంటే పిండి తేలాలి. అప్పుడు మనకి పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు పిండి తేలింది కదా వీడియోలో చూపిస్తున్నట్టు అలాగా. ఇప్పుడు పిండి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను తగినంత కర్డ్ తీసుకొని ఉప్పు వేసి మంచిగా బీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కర్డ్ కొంచెం తిక్కుగానే చేసుకుంటున్నాను కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా తిక్కుగా చేసిన కర్డ్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక పోపు పెట్టుకోవడం కోసం చేసుకోవాలి. ఈలోపు మనం పోపు వేగేలోపు ఇలా కూడా చేసుకోవాలి. కొంచెం మనం ఏ గిన్నెలో అయితే పెరుగు తీసుకున్నామో దాంట్లోనే వాటర్ వేసి మజ్జిగ చేసుకోవాలి. చాలా పల్చగా చేసుకోవాలి. ఇక్కడ వీడియో కోసం నేను కొంచెం తిక్కుగా చేశాను. కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ పల్చగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకొని దీంట్లోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వాటితో పాటు కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఆనియన్ వేసామంటే స్మెల్ కొంచెం చేంజ్ అవుతుంది, అందుకోసమే ఆనియన్ వేయకుండా ఇలా చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నూనె వేసుకొని నూనె కాలిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అది బాగా కాగిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేతులు బాగా తడుపుకొని తగినంత పిండిని తీసుకొని ఇలా వేల సహాయంతో ఇలా రొత్తుకుంటూ దీంట్లో చిన్న హోల్ పెట్టేసుకొని నూనెలో వేసేసుకోవడమే. ఒకవేళ ఇలా డైరెక్ట్గా వేయడం భయం అంటే టీ స్ట్రైనర్ కానీ ఏదైనా క్లాత్ కానీ తీసుకొని వాటర్ అప్లై చేసి దానిపైన కొంచెం పిండి పెట్టుకొని కొంచెం వేలతో ఇలాగ స్ప్రెడ్ చేసుకొని హోల్ చేసేసుకొని వేసుకుంటే నీట్గా వస్తాయి. ఇలాగే వస్తాయి. ఫ్లఫీగా రావడానికి నేను ముందు చెప్పినట్టుగా చేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా అంతా నూనెలో వేసుకొని రెండు సైడ్లు తిప్పుకుంటూ ఇలాగ బాగా ఎర్రగా రంగు వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగానే ఈ వేడితోనే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పల్చడి మజ్జిగ, ఆ మజ్జిగలో వేసుకొని టూ సైడ్స్ తిప్పుకుంటూ నాననివ్వాలి. ఇలాగే మిగిలినవి కూడా వేసుకోవాలి. ప్రతిసారి మనం నీట్గా రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ప్రతిసారి మళ్ళీ ముందుగా మనం కలిపి పెట్టుకున్న మజ్జిగలో వేసుకోవాలి. ఇప్పుడు వాటిని నీళ్ళతో తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే మనం ముందుగా కలుపుకున్న పెరుగుతుంది కదా దాంట్లోనే తురిమి పెట్టుకున్న కొత్తిమీర, దాంతోపాటు క్యారెట్ వేసుకునేసి పెట్టుకొని బాగా కలుపుకొని దాంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న వడలు కూడా వేసి కలిపామంటే రెడీ అయిపోతాయి దహీ వడలు. ఈ ఎండలకి చాలా చల్లగా ఇలా తినామంటే కడుపులో చల్లగా అనిపిస్తుంది. మసాలా ఉండే వాటికంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. Bye bye.